మనమందరం ప్రతిరోజు రాత్రిపూట ఆకాశం వైపు చూసి ఆ అందమైన చంద్రుణ్ణి చూస్తూనే ఉంటాం. చంద్రుడు లేకుండా రాత్రి ఆకాశం ఎంతో వెలుతుగా ఉంటుందో ఒక్క క్షణం ఊహించండి. కానీ ఒకవేళ చంద్రుడు ఒక్కసారిగా కనపడకుండా పోతే ఏమవుతుందో మీకు తెలుసా? ఇది కేవలం ఒక ఊహ మాత్రమే, కానీ దాని ఫలితాలు చాలా భయంకరంగా ఉంటాయి. మొదటిది, చంద్రుడు మాయమైతే వెంటనే జరిగే మార్పులు ఇవి. చంద్రుడు మన భూమికి కేవలం ఒక అందమైన ఆకర్షణ మాత్రమే కాదు, అది మన జీవన విధానానికి కూడా కీలకమైనది. మొదటిగా, చంద్రుడు లేకపోతే సముద్రపు అలలు, టైడ్స్ వ్యవస్థ పూర్తిగా మారిపోతుంది. సముద్రపు అలలు చాలా చిన్నవిగా లేదా అస్థిరంగా మారుతాయి. దీనివల్ల సముద్ర తీర ప్రాంత జీవులు, చేపలు, తాబేళ్లు, ఇతర సముద్ర జీవులు చాలా వరకు నశించిపోతాయి. ఇంకా ఆకాశం, రాత్రిపూట మనకు కాంతినిచ్చేది చంద్రుడు. చంద్రుడు లేకపోతే రాత్రి సమయం మరింత చీకటిగా, భయంకరంగా మారుతుంది. మానవుల ప్రాథమిక చరిత్రలో చంద్రుడు లేకపోయి ఉంటే బహుశా మనిషి నాగరికత కూడా ఇలానే అభివృద్ధి చెందకపోవచ్చు. రెండోది, వాతావరణం, ప్రకృతి మీద ప్రభావం. చంద్రుడు భూమిని తన ఆకర్షణ శక్తితో స్థిరంగా ఉంచుతుంది. అంటే భూమి యొక్క అక్షం కాస్త వంగి ఉంటుంది. చంద్రుడు ఆ వంగిన అక్షాన్ని స్థిరంగా ఉంచుతుంది. ఒకవేళ చంద్రుడు మాయమైతే ఆ అక్షం అస్తవ్యస్తంగా మారుతుంది. దీనివల్ల ఋతువులు పూర్తిగా గందరగోళం అవుతాయి. ఒకసారి మంచు యుగం లాంటి పరిస్థితి వస్తుంది. ఇంకోసారి ఎడారి వాతావరణం వ్యాప్తి చెందుతుంది. ఈ వాతావరణ మార్పులకు జంతువులు, మనుషులు సరిపోయే పరిస్థితి ఉండదు. పంటలు సరిగ్గా పండవు, వర్షాలు అసమయంగా పడతాయి, వ్యవసాయం కూలిపోతుంది. ఇది మానవ జాతికి మహా విపత్తుగా మారుతుంది. మూడోది, జీవుల మీద ప్రభావం. అనేక జంతువులు చంద్రుని యొక్క కాంతిని ఆధారంగా చేసుకుని జీవిస్తున్నాయి. ఉదాహరణకి రాత్రిపూట వేటాడే జంతువులు, రాత్రిపూట ప్రయాణించే పక్షులు, ఇవన్నీ చంద్రకాంతిని ఉపయోగిస్తున్నాయి. చంద్రుడు లేకపోతే వీటి జీవన విధానం పూర్తిగా దెబ్బతింటుంది. మనిషి కూడా రాత్రిపూట బయటకు వెళ్లడం మరింత కష్టమవుతుంది. అలాగే మన శరీరంలో నిద్ర మెలకువల సైకిల్ అంటే స్లీప్ సైకిల్ చంద్రుడి ఆకర్షణకు కొంతవరకు సంబంధం ఉందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. అంటే చంద్రుడు లేకపోతే మన మానసిక స్థితి, ఆరోగ్యం కూడా ప్రభావితం అవుతాయి. నాలుగవది, దీర్ఘకాల ఫలితాలు. ఇలా చూస్తే చంద్రుడు ఒక్కసారిగా మాయమవడం వల్ల భూమి క్రమంగా జీవనానికి అనుకూలం కాని గ్రహంగా మారుతుంది. సముద్ర జీవులు, పంటలు, జంతువులు, మనుషులు ఎవరికి కూడా జీవించడం సులభం కాదు. కొంతకాలం తర్వాత భూమి యొక్క నిర్జీవ గ్రహంగా మారుతుంది. ఐదవది, రక్షణ కవచం. చంద్రుడు లేకుండా పోతే అంతరిక్షంలో మరో ముఖ్యమైన పరిణామం జరుగుతుంది. చంద్రుడు తన ఆకర్షణ శక్తితో భూమిపై పడే ఆస్ట్రాయిడ్లు, ఉల్కలు వంటివి చాలా వరకు తనపై పడేలా చేసుకుంటున్నాడు. అండ్ చంద్రుడి మీద గుంతలని ఎలా ఏర్పడినటివే. అంటే చంద్రుడు లేకపోతే భూమి మీద మీట్రాయిడ్ ఇంపాక్ట్స్ ఎక్కువ అవుతాయి. ఇవి తరచుగా జరిగి జీవుల నాశనానికి కారణమవుతాయి. ఇంకా మన రాత్రి ఆకాశం ఎప్పటికీ పరిచయమైన చంద్రకాంతి లేకుండా కేవలం నక్షత్రాలతో మాత్రమే కనిపిస్తుంది. అది అందంగా ఉన్నా ఖాళీగా అనిపిస్తుంది. ఆరవది, భవిష్యత్తు ఊహాజనానికి ముగింపు. ఒకవేళ చంద్రుడు మాయమైతే భూమిపై జీవనం చాలా కష్టమవుతుంది. కానీ మానవ జాతి ఎప్పటికీ అనుకూలించేందుకు మార్గాలు వెతుకుతూనే ఉంటుంది. బహుశా ఆర్టిఫిషియల్ శాటిలైట్స్ ద్వారా చంద్రుని పాత్రను కొంతవరకు భర్తీ చేయడానికి శాస్త్రవేత్తలు ప్రయత్నించవచ్చు. కానీ సహజ చంద్రుణ్ణి పూర్తిగా భర్తీ చేయడం అసాధ్యం. అందుకే చంద్రుడు ఉన్నంత వరకు మనం దాన్ని కేవలం ఒక రాత్రి ఆభరణంగా కాకుండా భూమికి జీవనం ఇచ్చే ఒక గ్రహంగా గుర్తుంచుకోవాలి. మరి ఆకాశంలో కనిపించే ఆ తెల్లని చంద్రుడిని చూసిన ప్రతిసారి మన ఉనికికి తోడ్పడే ఒక అద్భుతాన్ని చూస్తున్నామని భావించాలి. సో చంద్రుడు ఒక్కసారిగా కనపడకుండా పోతే భూమి మీద వచ్చే మార్పులేవి? మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయగలరు. ఎందుకంటే మీరు చేసే లైక్ ఛానల్ గ్రోత్ కి ఎంతో ఉపయోగపడుతుంది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.